ఇక్కడ సభలో ప్లీజ్ ఏంటి సభలో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ మంత్రులు చేసినటువంటి పెద్దలు కూడా ఉన్నారు మీ దృష్టికి ఒక విషయం తీసుకురావాల్సిన అవసరం ఉంది ఈ సమావేశాలలో దురదృష్టవశాత్తు దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలకు సభలో సమాధానం లభించలేదు ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు రావట్లేదు దాని ఏమవుతుంది దాని దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్కి మాట్లాడే అవకాశం పోతుంది అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు మీరు చూస్తూనే ఉన్నారు ప్రశ్నలు వస్తున్నాయి వాళ్ళు సభలోకి రావట్లేదు ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు ఇది చాలా దురదృష్టకరం సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి ఎవరికి కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పార్టీకులు సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగలలాగా వచ్చి గౌరవ సభ్యుల ప్రజలు ఎన్నుకున్నారు మీరు ఎమ్మెల్యే దొంగలలాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదమైన ఇంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి ఆ మొహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకా అభిప్రాయం వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగరెడ్డి గారు తాటిపర్తి చంద్రశేఖర్ గారు వేగం లింగం గారు మత్స్యలింగం గారు విరూపాక్ష గారు మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారు అమర్నాథ్ అమర్నాథరె అమర్నాథ్ రెడ్డి గారు రెడ్డి గారు దాసరి సుధ గారు మనం చూసాం మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో ఇట్నే సృష్టిలో సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా నాకేది కనిపించలేదు ఇది ఎంతవరకు సమంజసమో వారే నిర్ణయించుకోవాలి మనం ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శంగా నిలవాలి తప్ప ప్రజలకి మీకు ఓట్లు వేసిన ప్రజలకి తలవొంపులు తెచ్చేదే ప్రవర్తన చెప్పి నా అభిప్రాయం ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తానండి ఇప్పుడు వారు వేసిన క్వశ్చన్ కూడా ఇప్పుడు మళ్ళీ పోస్ట్ రాలేదు కాబట్టి డీమ్ టు ఆన్సర్గా ప్రకటిస్తున్నాను నెక్స్ట్ క్వశ్చన్